తలక దింప, మనిషిని పట్టుకొని మనిషిని దింపేలో మేపలేదు.
మేపుదాం, రోంత అట్ట వేస్తే కనిపిస్తుంది.
అతను కష్టపడి ఆ మనిషిని దింప, బుడ్డు ఉన్నాడు, ఆ మనిషి మేపాడంట.
అట్లా వేరు.
ఎవరంటే
గౌగట్టు.
వాళ్ళే మేపేదట్లు. తీగలు కొట్టు, గౌగొట్టు, కాస్ట్.
వాళ్ళే బాగా మేపుతారంట.
ఎంత చెప్తారు?
అడుగుదాం. మార్కెట్కి వచ్చలే. ఆరు పళ్ళతో ఉందేనా? వేసిందా? ఆరు పళ్ళ. కర్నూలు జిల్లా కోసిగి మండలం గౌగట్ నుంచి వచ్చినటువంటి ఎద్దు సింగిల్ అయితే ఉంది మార్కెట్లోనే. ఎంత చెప్తున్నారు? 80,000. నెంబర్ చెప్పు. చెప్పు, నీ నెంబర్ చెప్పు.
నా నంబర్ కూడా ఒకసారి కృష్ణ వాని నంబర్ చెప్పాలి.
ప్రస్తుతానికైతే ముర్రలతో ఉంది. హైట్ చెప్పుకోవడానికి వస్తే 56 నుంచి 58 సైజు, 60 సైజు అనడానికి కూడా లేదు. ఇది సైజు 60 సైజు అనడానికి కూడా లేదు, కొంచెం తక్కువ అన్నట్టు. తక్కువ. గౌగట్టు అసలు.
పైన ప్రభుత్వం కూడా పైన కాదు. రాహుల్ గాంధీ.
87 90 39 75 02 లాస్ట్కి. ఓకే, రైట్ అన్న. 2024లో ఆగస్టులో 16వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోకి సింగిల్గా రావడం జరిగింది గౌగట్టు వాసస్సులు.